Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని కృప. దేవుని కృప అనే అంశంలో దేవుడు తన కృపను కనపరిచేవాడుగా అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. సమూయేలు రెండవ గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరుచును, నేనును మీరు చేసిన ఈ క్రియలను బట్టి మీకు ప్రత్యుపకారము చేసేదను. ప్రియ సహోదరి సహోదరులరా, మన ఈ స్తుతి అంశములో దేవుని కృప అనే మాటను ఆధారం చేసుకొని అనేక అంశాలు బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయా భక్తుల జీవితాల్లో దేవుని కృప ఏ విధంగా ఉందో జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుని స్తుతిస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా దేవుని కృపలో మన స్తుతి అంశం ఆయన తన కృపను కనపరిచేవాడు, ఆయన తన కృపను అగుపరిచేవాడుగా లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. సమూయేలు 2వ గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనములో మనం చదువుకున్న మాట, యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరుచును కనపరచును అనే మాటను మనం చూస్తున్నాం. ఈ మాట పలికింది ఎవరు, ఏ సందర్భంలో అని చూస్తే అక్కడే 5వ వచనం నుంచి మనం చదివినట్లయితే, సౌలును పాతి పెట్టిన వారు, సౌలును పాతి పెట్టిన వారు యాబేష్గిలాదు వారిని దావీదు తెలుసుకొని యాబేష్గిలాదు వారి యొద్దకు దూతలను పంపి, మీరు ఉపకారము చూపి మీ ఏలినవాడైన సౌలును పాతిపెట్టిరి గనుక యెహోవా చేత మీకు ఆశీర్వాదము నొందునుగాక. ప్రియ సహోదరి సహోదరులరా, ఇక్కడ సౌలు మరణించినట్లుగా మనము సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సౌలు యుద్ధములో గిల్బోవా పర్వతము మీద జరిగిన యుద్ధములో ఫిలిస్తీయులకి ఇజ్రాయేలుకి మధ్య యుద్ధము భీకరంగా జరుగుతున్నప్పుడు ఇజ్రాయేల్ వారు ఫిలిస్తీయుల చేతిలో ఓడిపోతున్నట్లుగా మనం గమనించవచ్చు. సమూయేలు మొదటి గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనంలో, అంతలో ఫిలిస్తీయులు ఇజ్రాయేలుతో యుద్ధము చేయగా ఇజ్రాయేలు ఫిలిస్తీయులు ఎదుట నుండి పారిపోయిరి. ఫిలిస్తీయుల ఎదుట నుండి ఇజ్రాయేలు పారిపోయిరి. గిల్బోవా పర్వతం మీద ఫిలిస్తీయుల చేతిలో ఇజ్రాయేలు ఓడిపోతున్నారు. ఇజ్రాయేలుకి రాజుగా ఉన్న సౌలు, అతని ముగ్గురు కుమారులు కూడా ఆ యుద్ధములో మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న మాటను జ్ఞాపకం చేసుకుంటే, సౌలును పాతి పెట్టిన వారు, ఎప్పుడైతే సౌలు మరణించాడో యుద్ధములో, వాళ్ళను పాతి పెట్టిన వారితో దావీదు మాట్లాడుతున్న మాట ఏం మాట్లాడుతున్నాడు? సౌలును పాతి పెట్టిన వారు యాబేష్ గిలాదు వారని దావీదు తెలుసుకొని, అసలు దావీదు ఎందుకు తెలుసుకున్నాడు అంటే, సౌలుకి దావీదుకి ఎప్పుడు శత్రుత్వమే ఉండేది. శత్రుత్వం అంటే ఎప్పుడు సౌలు దావీదును చంపాలని అనుకునేవాడు. కానీ దావీదు ఎప్పుడు సౌలుని చంపాలని కోరుకోలేదు. ఎందుకంటే యెహోవా అభిషేకించిన వాడని ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సౌలు యొక్క మరణాన్ని కొద్దిసేపు మనం జ్ఞాపకం చేసుకుంటే, గిల్బోవా పర్వతం మీద ఫిలిస్తీయుల చేతిలో ఇజ్రాయిల్ జనాంగం ఓడిపోతున్నప్పుడు సౌలు కుమారులైన ముగ్గురు కుమారులు యోనాతాను, అబీనాదాబు, మెల్కోషువా అని వారు కూడా, సౌలు యొక్క కుమారులు కూడా ఆ పర్వతం మీద ఫిలిస్తీయుల చేతిలో వాళ్ళు హతమైనట్లుగా, వాళ్ళు చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ విషయాన్ని సౌలు చూస్తూ ఉన్నాడు. యుద్ధములో ఇజ్రాయిల్ జనాంగం ఓడిపోతుంది, శత్రువుల చేతిలో ఒక్కొక్కరు అప్పగించబడుతున్నారు. తన ముగ్గురు కుమారులు కూడా గిల్బోవా పర్వతం మీద మరణించారు. అప్పుడు సౌలు ఆ స్థితిని చూసి, మనం ఒక మాటను చదువుదామా? 31వ అధ్యాయం 4వ వచనం లేదంటే 3వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. యుద్ధములో సౌలు ఓడిపోవుచుండగా అతడు అంబుల వేయు వారి కంటపడి వారి చేత బహుగాయములు పొందెను. సౌలు ఓడిపోతున్నాడు, ఇజ్రాయెల్ జనాంగం ఓడిపోతుంది, సౌలు కుమారులు ముగ్గురు చనిపోయారు. సౌలు ఓడిపోవుచుండగా అంబులు వేయి వారి కంటపడ్డాడు ఆయన. ఎవరైతే బాణములు వేస్తూ ఉంటారో, అంబులు పొదిల్లోంచి అంబులు వేస్తూ ఉంటారో, సౌలు వాడి కంట్లో పడి వాళ్ళ చేత బహుగాయములు పొందారు. అప్పుడు సౌలు అనుకుంటున్న మాట, సున్నతి లేని వీరు, ఫిలిస్తీయులు సున్నతి లేని వారు, సున్నతి లేని వారు వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకున్నట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువుమని తన ఆయుధములను మోయువానితో చెప్పగా, అతడు భయము చేత అలాగు చేయనొల్లక ఉండెను గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీదే పడెను. ఈ దృష్టాంతమంతా మనకు తెలుసు. సౌలు ఏ విధంగా మరణించాడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. అదే అంశాన్ని మనము సమూయేలు 2వ గ్రంథం మొదటి అధ్యాయంలో చూసినట్లయితే, మొదటి అధ్యాయం 3వ వచనంలో 2వ వచనంలో చూస్తే, మూడవ దినమున బట్టలు చింపుకొని తల మీద బుగ్గి పోసుకొనిన ఒకడు సౌలు నొద్దనున్న దండులోనికి వచ్చి దావీదును దర్శించుకొని సాగిలపడి నమస్కారము చేస్తూ దావీదుకు చెప్తున్న మాట, సౌలు ఏ విధంగా మరణించాడో దావీదుకి వర్తమానం అందిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 3వ వచనంలో చూస్తే, దావీదు నీవెక్కడి నుండి వచ్చితివని అడుగ్గా, అందుకు వాడు ఇజ్రాయిల్ సైన్యంలో నుండి నేను తప్పించుకొని వచ్చి తిని, జరిగిన సంగతులేవో నాతో చెప్పుమని దావీదు సెలవీయగా, యుద్ధములోంచి నేను వచ్చానయ్యా అని దావీదు దగ్గరికి వచ్చిన ఆ మనిషి చెప్తున్నమాట, యుద్ధములో దగ్గర నుంచి నేను వచ్చాను అని చెప్తున్నప్పుడు అసలు యుద్ధములో ఏమి జరిగిందని దావీదు ప్రశ్న వేసినప్పుడు ఆయన చెప్తున్న మాట, జరిగిన సంగతులేవో నాతో చెప్పుమని దావీదు సెలవీయగా, వాడు జనులు యుద్ధమందు నిలువలేక పారిపోయిరి, అనేకులు కూడి వచ్చిరి చచ్చిరి, సౌలును అతని కుమారుడైన యోనాతానును మరణమైరి అని. దావీదు యోనాతాను ప్రాణ స్నేహితులు. స్నేహం అనే మాట మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు దావీదు యోనాతానుల గురించి మనం ప్రస్తావించుకుంటూ వస్తున్నాం. కానీ ఇక్కడ ఆ యుద్ధం నుంచి వచ్చిన వాడు చెప్తున్న మాట, సౌలును అతని కుమారుడైన యోనాతాను మరణమయ్యారు. 5వ వచనంలో సౌలు అతని కుమారుడైన యోనాతాను మరణమైరని నీకెలాగు తెలిసినదని దావీదును వారిని అడగగా, గిల్బోవా పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈట మీద ఆనుకొని ఉండెను. ఈ విషయమంతా ఆయన చెప్తూ ఉన్నాడు. గిల్బోవా పర్వతం మీద ఇజ్రాయిల్కి ఫిలిస్తీన్లకి యుద్ధం జరుగుతూ ఉంది. ఇజ్రాయిల్ జనాంగం ఫిలిస్తీన్ చేతిలో ఓడిపోవటం ప్రారంభమైంది. అనేక మంది సైనికులు చచ్చిపోతూ ఉన్నారు. సౌలు యొక్క ముగ్గురు కుమారులు యోనాతానుతో సహా చనిపోయారు. సౌలు కూడా అంబుల ద్వారా గాయపరచబడ్డాడు. శత్రువుల చేతిలో చనిపోవటం కన్నా నేను చనిపోవటం బెటర్ అని అంబులు మోసేవాడిని చంపమన్నాడు. ఆయన భయపడి చంపకపోవటం ద్వారా సౌలు తన కత్తి మీద తనే పడ్డాడు. కత్తి మీద పడిన తర్వాత ఇంకా మిగిలిన వచనాలన్నీ ఎలా మరణించాడో చూసినట్లయితే, ఆ సౌలు కత్తి మీద ఉన్నప్పుడు 8వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే 6వ వచనం, గిల్బోవా పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు, ఎప్పుడు వచ్చాడు? సౌలు తన కత్తి మీద తను పడిపోయి ఆ కత్తి మీద కొర ప్రాణంతో ఉన్నప్పుడు దావీదుకు వర్తమానం అందిస్తున్న అతను అకస్మాత్తుగా ఆ కొండ దగ్గరికి వచ్చినప్పుడు సౌలు తన ఈట మీద ఆనుకొని ఉండెను. ఈట మీద ఆనుకొని అతడు రథములను రౌతులను తనను వెంట తగులుచుండుట చూచి వెనుకకు తిరిగి నన్ను కనుగొని పిలిచి నన్ను అడుగుతున్నా, నువ్వెవరివి అంటే అమాలేకుడిని చెప్పాను. సౌలు తన కత్తి మీద తను పడి ఆ అంబుల మీద ఉండి కొర ప్రాణంతో ఉండి గాయాలతో ఉండి ప్రాణముతో బాధపడుతూ ఉన్న సౌలు నన్ను చూచి నన్ను పిలిచి దయచేసి నన్ను చంపుమని సౌలు వేడుకొన్నట్లుగా మనం 8-9 వచనాల్లో చూస్తాం. అతడు నా ప్రాణం ఇంకా నాలో ఉన్నది, కానీ తల త్రిప్పుట చేత నా ప్రాణం ఇంకా నాలో ఉన్నది, కానీ నేను నా దగ్గరుండి చంపుమని సెలవీయగా ఇలాగు పడిన తర్వాత అతడు బ్రతకడని నేను తెలుసుకొని అతన్ని చంపితిని. తర్వాత అతని మీద ఉన్న కిరీటమును హస్త కంకణమును తీసుకొని నా ఏలినవాడైన నీ యొద్దకు నేను వచ్చాను అని దావీదుతో చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గిల్బోవ పర్వతం మీద సౌలు ఓడిపోతున్నప్పుడు, సౌలు కుమారులు మరణించినప్పుడు, సౌలు తన అంబులు మోసేవాడిని చంపమని కోరినప్పుడు అంబులు మోసేవాడు భయపడి ఆయన చంపనప్పుడు తన కత్తి మీద తనే పడి ఆ కత్తి మీద వేలాడుతూ ఉన్నప్పుడు, ఆ గాయములతో బాధపడుతున్నప్పుడు, ఆ బాధను భరించలేక అటుగా వెళ్తున్న అమాలేకుడిని పిలిచి నన్ను చంపుమని వేడుకున్నప్పుడు ఆ అమాలేకుడు సౌలును చంపివేసి సౌలు తల మీద ఉన్న కిరీటమును హస్తకంకణమును తీసుకొని దావీదు దగ్గరకు వచ్చి దావీదుకు జరిగిన విషయాన్నంతటినీ చెప్తూ ఉన్నాడు. చెప్పినప్పుడు దావీదుకి ఎక్కడ లేని అంటే బాధ అనిపించింది. అక్కడే చెప్తున్న మాట 11వ వచనం, దావీదు భయపడక యెహోవా అభిషేకించిన వాణ్ణి చంపుటకు నీవేళ అతని మీద చెయ్యెత్తితివి. ఎంత గొప్ప మాట దావీదు పలుకుతున్నాడు. యెహోవా, యాక్చువల్గా సౌలు దావీదుని ఎన్నోసార్లు చంపాలని కోరుకున్నాడు. కానీ ఎప్పుడైతే సౌలు మరణించాడో, ఎప్పుడైతే అమాలేకీయుడు ఆ సౌలును చంపివేశాడని తెలిసిందో, ఆ చంపివేసిన వాడు దావీదు దగ్గరికి వచ్చి చెప్తున్నప్పుడు వాస్తవంగా వేరే మనుషులైతే మొదటిగా సంతోషపడతారు, రెండవదిగా సౌలును చంపి వచ్చిన అతనికి ఏమన్నా బహుమానాలు ఇస్తారు. కానీ ఇక్కడ దావీదు చెప్తున్న మాట, సౌలు కొర ప్రాణముతో ఉండి ఆ బాణములతో ఆ గాయములతో ఉన్నప్పుడు నిన్ను చంపమన్నప్పుడు నీ చెయ్యి ఎత్తావు. ఎవరి మీద చెయ్యి ఎత్తావో తెలుసా? యెహోవా అభిషేకించిన వానిని చంపుటకు నీవేలా అతని మీద చెయ్యి ఎత్తితివి అని చెప్పి అక్కడే అక్కడున్న మనుషులతో వాళ్ళని కొట్టి చంపినట్లుగా మనం చూస్తున్నాం. ఇది దావీదుకి దేవుడు అభిషేకించిన, దావీదు మీద దేవునికున్న ప్రేమను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. ఎందుకంటే యెహోవా అభిషేకించిన వాడు, ఆ యెహోవా అభిషేకించిన వాడు తనకి ఎంత ప్రాణహాని చేసినా యెహోవా అభిషేకించిన వాడు కాబట్టి ఆయన మీద చెయ్యెత్తిన వాడి మీద అక్కడున్న వాళ్ళతో కొట్టి చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ దృష్టాంతం అంతా మనం జ్ఞాపకం చేసుకున్నామంటే, దేవుని కృప కనపరుచును అని దావీదు సౌలును పాతి పెట్టిన వారితో అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం నెంబర్ 1 మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, సౌలు దావీదుని ఎప్పుడు చంపాలని చూస్తూ ఉంటే సౌలునే చంపిన ఒక అమాలేకీయుడు దావీదు దగ్గరకు వచ్చి, నేను ఆయన బాణముల మీద ఉండి కొర ప్రాణంతో ఉండి బాధపడుతూ ఉంటే నన్ను చంపమంటే నేను సౌలును చంపానయ్యా అని చెప్పిన తనకి బహుమానం ఇవ్వాల్సిన దావీదు చేస్తున్న పని ఏంటంటే, యెహోవా అభిషేకించిన వాని మీద చెయ్యి వెత్తటానికి నీ మనస్సు ఎలా ప్రేరేపించబడిందని చెప్పి అతన్ని మొదటగా శిక్షించిన దావీదును మనం చూస్తూ ఉన్నాం. రెండోది దావీదు సంతాపము. అక్కడ మనం చదువుకున్నట్లయితే 17, 18, 19 వచనాలు మొత్తం చదివినట్లయితే ఆయన సంతాపము చేసినట్లుగా, సంతాప గీతము, విలాప గీతము ఆయన ప్రకటించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇవన్నీ జరిగిన తర్వాత సౌలు గురించి దావీదు ఎంక్వైరీ చేస్తున్నాడు. సౌలు చనిపోయాడు, ఇంతకీ ఆయన సమాధి కార్యక్రమం, ఇప్పుడున్న భాషలో మాట్లాడాలంటే చనిపోయిన ఆ శరీరము, ఆ శవము, ఆ డెడ్ బాడీ ఎక్కడుంది, అసలు అది ఎక్కడుంది, దాన్ని ఎవరైనా తీసుకువెళ్ళారా, ఎవరైనా పాతి పెట్టారా అని దావీదు ఎంక్వైరీ చేసినప్పుడు ఆయనకి కనిపించిన వారే ఈ యాబేష్ గిలాదు వారు. ఈ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికే సౌలు యొక్క మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. సౌలు గిల్బోవా పర్వతం మీద కత్తివాత చేత మరణించినప్పుడు అక్కడ ఉన్న యాబేష్ గిలాదు అనేవారు సౌలును తీసుకువెళ్ళి సమాధి కార్యక్రమం చేశారు. దావీదు వాళ్ళని కనుక్కున్నాడు. ఆ కనుక్కున్నప్పుడే మనం చదువుకున్న మాట 5వ వచనంలో దావీదు అప్పటికే రాజు అయినట్లుగా మనము 2వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, చదువుదామా ఒక్క మాట? 2వ అధ్యాయం మొదటి వచనం. సంతాపము విలాపము జరిగిన తర్వాత, సౌలు మరణించిన తర్వాత, విలాపము పలికిన తర్వాత, ఇది జరిగిన తరువాత అని 2వ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఏది జరిగిన తర్వాత? సౌలు మరణ వార్త వినిన తర్వాత, సౌలు గురించి విలాపము దావీదు పలికిన తర్వాత దావీదు అతని భార్యలు పిల్లలందరినీ తీసుకొని దావీదు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది జరిగిన తర్వాత యూదా పట్టణములోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. కాబట్టి యెజ్రాయేలీయులగు అహీనోయమును కర్మీయుడగు నాబాలుకు భార్య అయిన అబీగయీలును అను తన ఇద్దరు భార్యలను వెంట పెట్టుకొని దావీదు అక్కడికి పోయిను. మరియు దావీదు తన యొద్దనున్న వారందరినీ వారి వారి ఇంటి వారిని తోడుకొని వచ్చెను. వీరు హెబ్రోను గ్రామములో కాపురముండ్రి. అంతటి యూదా వారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. ఇక్కడ దావీదు పట్టాభిషేకం చేయబడ్డాడు. దావీదు రాజుగా, యూదావారి మీద రాజుగా పట్టాభిషేకం చేసిన తర్వాత, మరి తర్వాత దృష్టాంతం మనకి ఇక్కడ తెలియదు, కానీ 4వ వచనముతో సమూయేలు 2వ గ్రంథం 4వ వచనములో దావీదు రాజుగా అయ్యాడు. 5వ వచనములో ఆయన చేసిన పని ఏం తెలుసా? సౌలును పాతి పెట్టిన వారిని ఎవరినో కనుక్కొని వారు యాబేష్ గిలాదు వారని దావీదు తెలుసుకొని యాబేష్ గిలాదు వారి యొద్దకు తన దూతలను పంపాడు. ఎంత ప్రేమ, ఎంత సౌలు మీద దావీదుకున్న ప్రేమ, సౌలు మీద దావీదుకున్న ఆ శ్రద్ధను మనం జ్ఞాపకం చేసుకుంటే, కారణం యెహోవా అభిషేకించిన వాడు అని దావీదు సౌలు గురించి రాజుగా 4వ వచనములో అయ్యాడు. 5వ వచనంలో సౌలును పాతి పెట్టింది ఎవరో కనుక్కున్నాడు. వాళ్ళు యాబేష్ గిలాదు వారని దావీదు తెలుసుకున్నాడు. యాబేష్ గిలాదు వారి యొద్దకు తన దూతలను పంపాడు. పంపి దావీదు చెప్తున్న మాట, మీరు ఉపకారము చేశారు. ఏ ఉపకారం చేశారు? దేవుడు అభిషేకించిన సౌలు మరణించిన తర్వాత సమాధి చేయబడి పాతి పెట్టబడిన ఆ కార్యము దావీదు దృష్టిలో ఉపకారము చేసినట్లుగా దావీదు గుర్తించాడు. ఎందుకంటే సౌలు దేవుని చేత అభిషేకించిన వాడు. ఒక అభిషేకించిన వాడు మరణించినప్పుడు జరగాల్సిన కార్యక్రమాన్ని బాధ్యతగా ఒక తీసుకున్న ఆ యాబేష్ గిలాదు వారిని దావీదు, మీరు ఉపకారము చేశారు, మీ ఏలిన వాడైన సౌలును పాతి పెట్టారు గనుక యెహోవా చేత మీరు ఆశీర్వాదము నొందుదురు. యెహోవా చేత ఆశీర్వాదం నొందుతారు. ఎందుకు ఆశీర్వాదం వీళ్ళు నొందారు అంటే, యాబేష్ గిలాదు వారు సౌలును పాతి పెట్టినందువలన అది దావీదుకి ఉపకారముగా భావించాడు. దావీదు పలుకుతున్న మాట, యెహోవా చేత మీరు ఆశీర్వాదం నొందుదురు. ఏంటి ఆశీర్వాదం అంటే ధనము, యాబేష్ గిలాదు వారికి ధనము, రాజ్యంలో కొంత భాగము, పేరు ప్రఖ్యాతులు, పదవులు ఇవి కాదండి. ఆశీర్వాదం ఏంటో తెలుసా? యెహోవా మీకు కృపను కనపరచును. అంటే ఏ విశ్వాసి మీద దేవుని కృప ఉంటుందో అది ఆశీర్వాదమే. సమూయేలు 2వ గ్రంథం 2వ అధ్యాయం 5-6 వచనాలు ప్రకారం ఏంటి ఆశీర్వాదం అంటే, ఈ దృష్టాంతంలో యాబేష్ గిలాదు వారికి యెహోవా ఆశీర్వాదం ఏంటి అంటే దేవుని కృప వాళ్ళకి కనపరచటమే ఆశీర్వాదంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దావీదు పలుకుతున్న మాట, మీ ఏలిన వాడైన సౌలును పాతి పెట్టారు కనుక యెహోవా చేత, ఎవరి చేత? దావీదు రాజుగా అయ్యాడు. దావీదు గొప్పగా లోకానుసారంగా యాబేష్ గిలాదు వారిని ఆశీర్వదించవచ్చు. ధనము, ధాన్యము, వైడూర్యాలు, పదవులు, రాజ్యంలో కొంత భాగము. ఎందుకంటే ఆయన రాజుగా అయ్యాడు కాబట్టి ఆయనకు సర్వాధికారాలు ఉంటాయి కాబట్టి లోకములో మనందరము చెప్పుకుంటున్నట్లుగా ధనము, ధాన్యము, ఆస్తిపాస్తులు, పేరు ఉంటే అది ఆశీర్వాదంగా మనం లోకంలో చెప్పుకుంటూ ఉంటాం. కానీ దావీదు చెప్తున్న మాట, నేను కాదు మీకు ఇచ్చేది ఆశీర్వాదం, ఎవరిస్తారు? యెహోవా చేత మీకు ఆశీర్వాదం నొందునుగాక. ఏంటి అంటే యెహోవా మీకు కృపను కనపరుచును. కృపను కనపరిచే దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం.
7వ వచనం, మీ యజమానుడగు సౌలు మృతి నొందెను, కానీ యూదావారు నాకు తమ మీద రాజుగా పట్టాభిషేకం చేసి ఉన్నారు గనుక మీరు ధైర్యము తెచ్చుకొని బలాఢ్యులై ఉండుడని ఆజ్ఞ ఇచ్చెను. దేవుని కృప కనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు వాళ్ళని ఆశీర్వదించాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన కృపను అగుపరిచేవాడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు తను నమ్ముకున్న బిడ్డల పట్ల తన కృపను కనపరిచేవాడు, తన కృపను అగుపరిచేవాడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనందరం కూడా దేవుడు తన కృపను ఒకానొక దినమున కనపరిచాడు. ఒకవేళ ఆయన కృపను మన మీద కనపరచకపోతే మనము దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళం కాదు. ఎందుకంటే దేవుని వాక్యము విస్తారంగా ప్రకటించబడుతుంది, ఆయన కృప గురించి ప్రకటించబడుతుంది. మనందరికీ తెలిసిన అంశమే. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో ఒక మాటని ఆయన యొక్క కృపను గురించి చాలా గొప్పగా రాయబడి ఉంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, మీరు మన ప్రభు అయిన Jesus Christ కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వల్ల ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. యేసు ప్రభు వారు మన మీద తన కృపను కనపరిచాడు. ఎప్పుడు అనగా మనం దరిద్రులమై ఉండగా, మనం దేవునికి శత్రువులమై ఉండగా, మనం దేవునికి విరోధులమై ఉండగా, మనం దేవునికి అవిధేయులంగా ఉంటుండగా, మనము సాతాను సంబంధులమై ఉంటుండగా, మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉంటుండగా ఆయన తన కృపను కనపరిచాడు. ఎట్లా కృపను కనపరిచాడు తెలుసా? ఆయన ధనవంతుడు, ఆయన ఉంటున్న ఇల్లు, ఆయన ఉంటున్న ప్రాంతం, ఆయన ఉంటున్న కుర్చీ, ఆయన దగ్గరున్న సేవకులు, ఆయన ఉంటున్న ప్రాంతం మొత్తం బంగారం బంగారం. మనం చదువుకోవచ్చు, ఆయన కూర్చున్న సింహాసనం బంగారం, ఆయన కూర్చున్న సింహాసనానికి చక్రాలు బంగారం, ఆయన మొత్తం సువర్ణ పట్టణం, ఆయన ఉండే పట్టణం అంతా బంగారు రాజువీధులు, పరిశుద్ధ పట్టణములో ఉండినవాడు, ఈ లోకాన్ని మాటతో సృష్టించిన వాడు. ఈ లోకంలో కొంత ధనం ఉంటేనే ఆస్తిపరుడు అనుకుంటాం, కానీ ఈ లోకమంతా ఆయనదే. ఆయన ఎంత గొప్ప ధనవంతుడు, ఆయన ఎంత గొప్ప ఆస్తిపరుడు, సమస్తము ఈ సృష్టి, ఈ పరలోకము మొత్తం ఆయన ధనవంతుడై ఉండి కూడా ఆయన తను తాను తగ్గించుకొని ఈ భూలోకానికి వచ్చి మనం చేసిన పాపములను ఆయన మీద వేసుకొని కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచుట ద్వారా ఆయన మన పట్ల తన కృపను కనుపరిచాడు, తన కృపను వెల్లడిపరిచాడు. మనకు రావలసిన పాప శిక్షను ఆయన మీద వేసుకొని మన పాప భారాన్ని ఆయన కొట్టివేశాడు. మనం ఇప్పుడు పరిశుద్ధులం. ఆయన ఎప్పుడైతే ఆయన కృపను తన వాక్యము ద్వారా సువార్తల్లో మనకి ఆయన కృపను మనకు కనుపరిచాడు, ఎప్పుడైతే మనకు ఆయన కృపను మనం ఎరిగామో, ఆయన దగ్గర మన పాపములు ఒప్పుకున్నాము, ఆయన మనల్ని శుద్ధీకరించాడు, మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, మనల్ని విడుదల చేశాడు, మనల్ని పరలోక పట్టణంలో వాస్తవులుగా చేశాడు, ఆయన బిడ్డలుగా చేశాడు. కాబట్టి ఆయన కృపను మనకు కనుపరిచాడు. అందరము ఏదో ఒక సమయములో ఏదో ఒక పాట ద్వారానో, ఒక వాక్యము ద్వారానో, ఒక సాక్ష్య జీవితం ద్వారానో ఆయన కృపను మనం తెలుసుకున్న వారం, మనం రక్షింపబడిన వారం. ఇక్కడ దావీదు సౌలు పాతి పెట్టబడిన వారిని ఆశీర్వదించినట్లుగా దేవుడు మనల్ని కూడా తన కృపచేత కనపరిచి మనల్ని ఆశీర్వదించాడు. ఏ విధమైన ఆశీర్వాదం అంటే రక్షణ అనే ఆశీర్వాదాన్ని మనకు దయచేసిన, ఆయన కృపను మనకు కనపరిచిన ఆ రక్షకుడైన కృపగల దేవుణ్ణి ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు కృప చూపించేవారు, కృపగల దేవుడు, కృపాసత్యములు గల దేవుడు, కృపచేతనే అనేక మందిని నడిపిస్తున్న దేవా, మీకు స్తోత్ర వందనములు. మీ కృపచేతనే మమ్మల్ని రక్షించుకున్నారు. ఒకానొక దినమున మీ కృపను మాకు కనపరిచారు, మమ్మల్ని బిడ్డలుగా చేసుకున్నారు. మీకు స్తోత్ర వందనములు. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల పట్ల మీ కృప విడువదు, ఎడబాయదు, అంతం వరకు నడిపించేదని వాగ్దానం ఇచ్చిన గొప్ప కృపగల దేవా, మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.